Kovur M L A Nallapureddy Prasanna Kumar Reddy ఆకాంక్ష నెరవేరుతుందని A P deputy C M Narayana Swamy అన్నారు. ఆయన నార్త్ రాజుపాలెంలో జరిగిన రుద్రాభిషేకం సుదర్శన యాగంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రసన్న కుమార్ రెడ్డికి సీఎం చంద్రబాబుపై ఎంత అభిమానం ఉందని తను తెలుసుకున్నానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర మేయర్ పోట్లూరు స్రవంతి జయవర్ధన్ దంపతులు పాల్గొన్నారు. డిప్యూటీ సీఎంకి కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సాదరంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఇలాంటి యాగానికి హాజరు కావడం తనకు గర్వంగా ఉందని ఆయన పేర్కొన్నారు.
ఆహ్వానం తెలియజేసి పోట్లూరి స్రవంతి గారు త్వర త్వరగా వెంకటేశ్వర స్వామి మహా.
ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిత్యము ప్రజలతో వండుకొని ప్రజల సేవయే తన పరమార్థంగా తీసుకొని సేవా దృక్పథంతో ప్రజల యొక్క ప్రజల యొక్క ఆశీస్సులు తీసుకొని నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజల యొక్క ఆశీస్సులతో ముందుకొచ్చి ఈరోజు వారు దృఢ సంకల్పం ఏమంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క సంకల్పం పూర్తిగా నెరవేరాలని, వారి యొక్క ఆలోచన విధానం నవరత్నాలు కూడా బాగా సక్సెస్ అవుతున్నదని, అదేవిధంగా ఈరోజు ఒక మంచి దృఢ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ నలభై మంది వేద పండితులతో ఈరోజు వారు ఆశీర్వాదం చేశారు. మళ్ళీ మళ్ళీ వారు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు. లక్ష కొబ్బరికాయలు, లక్ష రుద్రాక్షలు, లక్ష బిల్వార్చనలు, లక్ష కుంకుమార్చనలతో పాటు సుదర్శన యాగం చేసి ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి దేవుణ్ణి ప్రజలను నమ్ముకున్నాడు. జగన్మోహన్ రెడ్డి మానవ సేవ మాధవ సేవ అనే దృక్పథంతో కులమో మతమో పార్టీ చూడకుండా ప్రతి ఒక్కరూ పేదవాళ్ళందరి యొక్క తలరాతలు మార్చాలని వారి యొక్క ఆలోచన విధానం ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క బిడ్డ కూడా మంచి చదువులు చదివి ఇంగ్లీష్ మీడియం కూడా తీసుకుని వచ్చి ఈరోజు ఇవ్వటం ప్రజలందరూ సుఖ సంతోషంలో కోరుకున్నటువంటి ముఖ్యమంత్రికి ఎల్లప్పుడూ వారి దంపతులను ఆశీర్వదించాలని.
మహా రుద్రాభిషేక ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మన కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు నిర్వహించడం జరిగింది. కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో లక్ష కొబ్బరికాయలతోటి, లక్ష రుద్రాక్షలతోటి, లక్ష మారేడు బిల్వాక్షరాలతోటి పూజ చేపించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా జరగని విధంగా ఈరోజు శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈరోజు ఆ మహాదేవుడు శివయ్య ఆశీస్సులు అందించుకునే విధంగా ఈరోజు మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలని ఒక ఒక గట్టి దృఢ సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరిపించడం జరిగింది. మళ్ళీ కూడా రాబోయే సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు రాబోతారు. అదేవిధంగా ఈ ఏదైతే కోవూరు నియోజకవర్గానికి ముప్పై వేలు పైచేరుకు మెజార్టీతోటి మళ్ళీ శాసనసభ్యులుగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు రాబోతారు అన అనడానికి ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలందరూ కూడా ఆ మహాదేవుడి ఆశీస్సులు పొందడానికి వచ్చారు. ఈరోజు ఎవరైతే నలభై మంది పండితులందరూ కూడా కలిసి ఈ రాష్ట్రానికి ఇంత సుభిక్షంగా అభివృద్ధి బాటలో, సంక్షేమ బాటలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి గారుల్ని మళ్ళీ కూడా ముఖ్యమంత్రి గారులుగా కావాలి అని ఒక ఉద్దేశంతో ఆశీర్వదించడం కూడా జరిగిందని కూడా తెలియజేస్తూ, ఇంత మహత్యమైనటువంటి పవిత్రమైనటువంటి కార్యక్రమంలో డిప్యూటీ సీఎం గారు నారాయణ స్వామి గారితో కలిసి మేము కూడా మా దంపతులు ఇద్దరం కూడా ఆ శివయ్య గారి ఆశీస్సులు తీసుకోవడం చాలా సంతోషం అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.